క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఆదికాండము 36వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ఏశావు యొక్క వంశావళి చరిత్ర అంతా కూడా రాయబడింది. ఈ అనుదిన ధ్యానాల్లో ప్రతి అధ్యాయంలో నుంచి ఒక ఆధ్యాత్మికమైన పాఠాన్ని నేర్చుకోవాలన్న ఉద్దేశంతో మనం ధ్యానం చేస్తున్నాం. కనుక సుదీర్ఘమైన ఏశావు యొక్క వంశావళి, పిల్లలు, మరి ఆ కుటుంబాలన్నిటి గురించి అంటే కొన్ని విషయాలు మనకు అవసరం లేదు. చరిత్ర ఎంతో కొంత తెలవడం మంచిది, కానీ కంప్లీట్గా మనకు అవసరం లేదు. అయినప్పటికీ ఈ అధ్యాయంలో నుంచి ఒక ఆధ్యాత్మికమైన పాఠాన్ని నేర్చుకునే ప్రయత్నం మనం చేద్దాం. ప్రారంభపు వచనాల్ని నేను చదువుతున్నాను. ఎదోమను ఏశావు వంశావళి ఇదే. ఏశావు కనాను కుమార్తెలలో హిత్తీయుడైన ఎలోను కుమార్తెయగు ఆదాను, హివ్వీయుడైన సిబ్యోను కుమార్తె అయిన అనా కుమార్తెయగు అహోలీబామను, ఇస్మాయేలు కుమార్తెయగు నెబాయోతు సహోదరియునైన బాసెమతును పెండ్లాడెను. ఆదా ఏశావునకు ఎలీఫజును కనెను, బాషమతు రగూయేలును కనెను, అహోలీబామ యాషును యాలామును కోరహును కనెను. కనాను దేశములో ఏశావునకు పుట్టిన కుమారులు వీరే. చాలా ఆశ్చర్యకరమైన విషయాలు మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఏశావు ఇక్కడ ముగ్గురు స్త్రీలు మనకు కనబడుతున్నారు. ఈ అధ్యాయంలోని 9వ వచనాన్ని మనం చూస్తే, శేయీరు మన్యములో నివసించిన ఎదోమీయుల తండ్రి అయిన ఏశావు వంశావళి ఇదే అని రాస్తున్నాడు. ఏశావు ఎదోముకు తండ్రిగా ఉన్నాడు. తాను వివాహం చేసుకున్నటువంటి ఈ భార్యల ద్వారా అనేక జాతులు, అయితే ఇందులో అమాలేకు, హివ్వీయులు, కనానీయులు, ఇలాగ రకరకాల జాతులన్నీ కూడా మిళితమవుతూ ఉన్నాయి. తద్వారా అనేక వంశములు, జాతులు ఏశావు కుటుంబముగా మారిపోయాయి. అయితే చరిత్రలో మనం తర్వాత గమనిస్తే యాకోబు సంతానమైనటువంటి 12 మంది కుమారులు ఇజ్రాయేలుగా 12 గోత్రాలుగా స్థిరపరచబడ్డారు. దేవుని యొక్క నిబంధన ప్రకారం, అబ్రహాము చేసిన వాగ్దానం ప్రకారం వారు దీవించబడ్డారు, స్థిరపరచబడ్డారు. అయితే ఏశావు అనే పదము లేదా పేరు మనం విన్నప్పుడు మనకు శరీర సంబంధిగా ఏశావు పరిచయం అవుతాడు. నిజంగా శరీర సంబంధిగానే అతడు జీవిస్తున్నట్టుగా మనం గుర్తించగలుగుతాం.
ఇతర వివాహ విషయంలో తీసుకున్నటువంటి జాగ్రత్త ఏమైనా ఉందని మనం ఆలోచన చేస్తే 26వ అధ్యాయంలో 34వ వచనం చూడండి. ఆదికాండము 26వ అధ్యాయము 34వ వచనం. యవన బిడలు, యవన స్త్రీ పురుషులు మరింత జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఏశావు 40 సంవత్సరాల వాడైనప్పుడు హిత్తీయుడైన బెయేరి కుమార్తెయగు యెహూదీతును, హిత్తీయుడైన ఏలోను కుమార్తెయగు బాసెమతును పెళ్లి చేసుకొనెను. వీరు ఇస్సాకునకును రిబ్కాకు మనోవేదన కలగజేసిరి. చాలామంది జీవితంలో లైఫ్ పార్ట్నర్ అనగానే కేవలం శరీర సంబంధంగానే ఆలోచన చేస్తారు. వయసు వచ్చింది, తన శరీరానికి ఒక తోడు కావాలి కనుక వివాహం చేసుకోవడానికి ఎవరైనా పర్వాలేదు అన్నట్టుగా యువత ఈ దినాల్లో ఆలోచిస్తుంది. లైఫ్ పార్ట్నర్ అంటే not only a life partner, కేవలం నీ జీవితంలో మాత్రమే భాగస్వామి కాదు. దేవుని యొక్క పిలుపు, దేవుని యొక్క వాగ్దానం, దేవుని యొక్క ఆశీర్వాదంలో కూడా పాలి భాగస్తురాలు అయ్యేట్టుగా నీ భార్య ఉండాలి. విశ్వాసురాలు, భక్తురాలైనటువంటి స్త్రీలు తమ విశ్వాసము ద్వారా భర్తలను రాబట్టుకున్నట్టుగా మనం లేఖనాల్లో చూస్తాం. మరికొందరు అవిశ్వాసులు లేదా చెడ్డ గుణము కలిగిన భార్యల ద్వారా జీవితాల్ని పాడు చేసుకున్నట్టు కూడా మనం చూస్తాం. వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఇస్సాకునకు రిబ్కాకు ఏశావు భార్యలు మనోవేదన కలగజేశారట. రిబ్కా తన బాధను వ్యక్తపరుస్తూ యాకోబుకి ఇంకా వివాహం కాలేదు, యాకోబును దీవించి పద్దనరాము నుంచి యాకోబును పంపించేస్తున్నారు. అయితే 27వ అధ్యాయము 46వ వచనంలో రిబ్కా ఇలా అంటుంది ఇస్సాకుతో మాట్లాడుతూ, హేతు కుమార్తెల వలన నా ప్రాణం విసిగింది. ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒక దానిని యాకోబు పెళ్లి చేసుకునే యెడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనమో. నేను మాదిరి చూడండి, ఆ యవ్వన సహోదరులను చూపిస్తూ ఇటువంటి వారినే యాకోబు కూడా వివాహం చేసుకుంటే నేను బ్రతికినా చచ్చినా ఒకటే అన్నట్టుగా ఇస్సాకుతో మాట్లాడుతుంది. కనుక యాకోబును పిలిపించి జాగ్రత్తగా అతనితో మాట్లాడి అతన్ని దీవించి ఆశీర్వదించి అతన్ని పద్దనరాము నుండి సిరియావాడైన బెతూయేలు కుమారుడగు లాబాను దగ్గరికి పంపించేస్తున్నారు. అయితే ఈ మాటలన్నీ కూడా ఇస్సాకు విన్నాడు, ఇస్సాకు తెలిసింది. 28వ అధ్యాయంలో 7-8 వచనాలు చూడండి. యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్దనరామునకు వెళ్ళిపోయిననియు ఏశావు తెలుసుకున్నప్పుడు, ఇదియుగాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్టురాండ్రు కారని ఏశావుకు తెలిసినప్పుడు, కనాను స్త్రీలలో ఒకదానిని వివాహం చేసుకోవద్దని యాకోబుకు చెప్పి పంపిస్తున్నారు కదా. ఎందుకంటే గతంలో జరిగిన వివాహాలు ఏశావు భార్యలు విసిగిస్తున్నారు కదా.
అయితే ఈ ఇష్టురాన్లు కాదు కనానీయులు అని తెలుసుకొని 9వ వచనంలో ఏశావు ఏం చేస్తున్నాడు? ఇష్మాయేలు ఎదుగు వెళ్ళి తనకున్న భార్యలు కాక అబ్రహాము కుమారుడు అయిన ఇష్మాయేలు కుమార్తెయు నెబాయోతు సహోదరి అయిన మహలతును కూడా పెళ్లి చేసుకొనెను. ఇక్కడ బాసెమతు అని మహలతు అని ఈ పేర్లు వినపడుతున్నాయి. బాసెమతు అంటే స్వీట్ స్మెల్లింగ్ అని, మహలతు అంటే ఇన్స్ట్రుమెంట్ అని. పేర్లేమో చాలా అద్భుతకరంగా ఉన్నాయి. నిజంగా మరి మహలత్ అంటే ఇన్స్ట్రుమెంట్ అంటే తాను ఒక వాయిద్యంలాగా తన జీవితం లేదు, కానీ అత్తమామనే వాయించేసినట్టుగా మనకు అనిపిస్తుంది. బాసెమతు ఒకటి స్వీట్ స్మెల్లింగ్ అని అర్థం వస్తుంది, కానీ ఇసాకునకు రిబ్కాకు మనోవేదన కలగజేస్తుంది. వివాహం జరుగుతున్నప్పుడు ఇది కేవలం ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి జరుగుతున్నటువంటి వ్యవస్థ కాదు, రెండు కుటుంబాల కలయిక కూడా. అంటే ఈ పురుషుని ద్వారా స్త్రీ యొక్క భార్యాభర్తలు, స్త్రీ యొక్క తల్లిదండ్రులు, ఆ కుటుంబస్తులు ఎంతో కొంత ఎఫెక్ట్ అవుతారు. వస్తున్నటువంటి భార్య లేదా ఆ కోడల ద్వారా పురుషుని యొక్క తల్లిదండ్రులు, కుటుంబస్తులు కూడా ఎంతో కొంత ఎఫెక్ట్ అవుతారు. కనుక వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగేయాల్సిన అవసరం ఉంది యువతకు. పాత దినాల్లో ఓ పరిశుద్ధ వివాహం జరిగేదానికి పెద్దలు సంప్రదింపులు చేసి లేదా సంబంధాలను చూసి అటు కొన్ని తరాలు ఇటు కొన్ని తరాలు చూసి ఆ వివాహ ఆ సంబంధాన్ని కుదిర్చేవారు. ఈ రేపొద్దున ఆ వివాహ వ్యవస్థలో ఏదైనా చిన్న చిన్న తగాదాలు వచ్చినప్పుడు కూడా ఈ పెద్దలు నిలబడి మాట్లాడడానికి వాళ్ళకు ఒక అజమాయిషి ఉండేది, ఒక అధికారం ఉండేది. అలా సమస్యలు సద్దుమణిగిపోయేవి. ఇప్పుడు వివాహాలు ఎలా జరుగుతున్నాయి? ఎక్కడో దేశాల్లో రాష్ట్రాల్లో స్థిరపడిన వారు కొంతమంది ఆ ఫోన్ చేసి మేము వివాహం చేసుకున్నామని చెబుతున్నారు. కొంతమంది ఏకంగా వివాహం చేసుకుని ఇంటికి తీసుకుని చేస్తున్నారు. కొంతమంది వారి ఉద్యోగ స్థలాల్లో లేదా చదువుకున్న స్థలాల్లో వారికి నచ్చిన వారిని సెలెక్ట్ చేసుకొని ఏకంగా తల్లిదండ్రుల దగ్గర ఈ వివాహం చేయకపోతే నేను తను చాలి చేస్తాను అని బెదిరింపులకు పాల్పడుతూ వివాహాలు చేసుకుంటున్నారు. ప్రియ యవ్వన సహోదరుడా, ఏశావులాగా మనము శరీర సంబంధిగా ఉండకూడదు. మీరు గమనించండి, ఎంత ఆశ్చర్యం అంటే 36వ అధ్యాయంలో ఏశావు యొక్క సంతానాన్ని మనం చూస్తున్నాం. ఈ పిల్లలందరూ కూడా ఏశావుకు కనానులో పుట్టారు. ఏశావు కనానులోనే ఉన్నాడు, కానీ ఎవరు కూడా కనానును స్వాస్థంగా పొందలేకపోయారు. దేవుడు వారిని శేయీరు మన్యానికి దూరంగా తీసుకెళ్ళిపోయాడు. యాకోబు పారిపోయి ఎక్కడో ఉన్నాడు. పిల్లలందరూ కనానుకు బయటే పుట్టారు. కానీ దేవుడు వాగ్దాన దేశానికి శత్రువు చేతుల నుంచి విడిపించి ఏ ఆపద కలగకుండా క్షేమంగా వారిని వాగ్దాన దేశానికి తీసుకొని వచ్చాడు. ఏశావు తనకు నచ్చినట్టుగా వివాహాలు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. అనేక అన్య జనాంగము అందులో నుంచి బయటకు వచ్చింది తప్ప ఏ గొప్ప ఆశీర్వాదం కనబడలేదు. చూడండి, ఎదోము అనే మాట మనం విన్నాం కదా. ఓబద్యా గ్రంథంలో మొదటి అధ్యాయంలో మొదటి వచనం చూడండి. ఓబద్యాకు కలిగిన దర్శనము, ఎదోమును గురించి ప్రభువు యెహోవా సెలవిచ్చినది, యెహోవా యొద్ద నుండి వచ్చిన సమాచారం మాకు వినపడెను, ఎదోము మీద యుద్ధము చేదము లెండని జనులను రేపుటకు దూత పంపబడి ఉన్నాడు. రెండవ వచనం గమనించండి. నేను అన్య జనులలో నిన్ను అల్పునిగా చేసి తిని నీవు బహుగా తృణీకరింపబడదువు అని రాయబడుతుంది. దేవుడు ఎవరి పట్ల పక్షపాతి కాదు, కానీ వాని క్రియలను బట్టే. ఎందుకు యాకోబును ప్రేమించి ఏశావును తృణీకరించాడు, ద్వేషించాడు? ఏశావు శరీర సంబంధి దేవుని యొక్క వాగ్దానం పట్ల కానీ, ఆశీర్వాదం పట్ల కానీ, దేవుడు ఇచ్చిన కట్టడల విషయం కానీ ఏది నిదానించి ఆలోచించి చేసిన వాడు కాదు. జ్యేష్ఠత్వాన్ని అలా అమ్మేసుకున్నాడు. వివాహ విషయంలో కూడా ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా తనకు నచ్చినట్టుగా చేసేసాడు. సామెతల గ్రంథంలో బహు స్పష్టంగా గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యము కంటే అమూల్యమైనదని 31వ అధ్యాయం 10లో మనం చూస్తాం. ఏశావు తన కంటికి ముత్యాల్లాగా కనపడినట్టు వారిని చేసుకున్నారు, కానీ వారి జీవితం ముత్యంలాగా ఉందో లేదా ఆలోచన చేయలేదు. ఇక్కడ ఏశావు బహుభార్యత్వాన్ని అవలంబించాడు. అయితే అబ్రహాములో కానీ యాకోబులో కానీ ఆ కోణం వేరుగా, అంటే బలవంతంగా కొన్ని విషయాలు వారి మీద ఆపాదించబడ్డాయి. వారు స్వతహాగా ఏరి కోరుకోకపోయినా పరిస్థితుల కారణంగా కొన్ని అలా వారి జీవితాలు జరిగిపోయే కనుక దేవుడు వారిని ఆశీర్వదిస్తూ వచ్చాడు. కనుక యవ్వన బిడ్డలు మరీ జాగ్రత్తగా వారి ఆ లైఫ్ పార్ట్నర్ కొరకు, వివాహ వ్యవస్థ కొరకు చూడండి. రిబ్కా వచ్చే సమయానికి ఇస్సాకు పొలములో ధ్యానింపవెళ్ళెను అని రాయబడింది. కనుక బహు జాగ్రత్తగా, ఇది కేవలం ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి మధ్యలో జరిగేది మాత్రమే కాదు, ఆ తర్వాత పిల్లలు, వంశములు, తరములు దీవించబడే కుటుంబ వ్యవస్థ అని ఆలోచించి మనం అడుగు వేయాలి. దేవుని చిత్తములో లేని మనుషులు ప్రస్తుతానికి కనానులో ఉన్న బయటికి తీసుకుపోబడ్డారు. దేవుని చిత్తములో ఉన్న మనుషులు కనానుకి ఎక్కడో దూరంగా ఉన్న యాకోబు పిల్లలు వాగ్దాన దేశానికి తీసుకురాబడ్డారు. దైవ చిత్తానుసారమైనటువంటి వివాహ వ్యవస్థను కలిగి ఉందుముగాక. అటు వివాహమును కొరకు యవన బిడ్డలు సిద్ధపడుదురుగాక. దేవుని చిత్తానుసారముగా ఆయన సిద్ధపరిచినటువంటి దైవాశీర్వాదములు పొందుదురుగాక. God bless you. God bless you.